గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము ఉత్తర స్థలము కలుపుకుంటే అది ఏ విధంగా మనము జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత దానికి ఉన్న అంశాలు ఇవన్నీ కూడా ఈ బొమ్మ ద్వారా తెలుసుకుందాం. ఒక బోర్డు మీద డ్రాయింగ్ గీస్తున్నప్పుడు చాలామంది అడుగుతున్నారు దిశలు రాయమని. రాయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్వేస్ ఒక వృత్తి ఇందులో ఉన్నవారు ఎవరైనా కూడా, అంటే ఇంజనీర్ కానీ సివిల్ ఇంజనీర్ కానీ ఎవరైనా కూడా నార్త్కు పైన పెట్టి డ్రాయింగ్ వేస్తారు. ఇక్కడ ఇక్కడ తిప్పడము చేయడము, అది ఇది నార్త్ అయినా ఇది సౌత్ అయినా అడగాల్సిన పని లేదు. నార్త్ ఆల్వేస్ నార్త్ పైన ఉంటుంది, మిగతా మూడు దిక్కులు కూడా మీకు తెలిసిపోతాయి. నార్త్, ఇది నార్త్. ఒక ఇంటికి నార్త్ ఖాళీ స్థలం అనేది కుబేర స్థానం, ధనస్థానం, అంటే మనకు మంచి రిజల్ట్ వచ్చేది. అంతేకాకుండా మనం చేసే పనులలో సక్సెస్ సాధించాలన్నా, ఇంకా మన ఆలోచనలు కార్యరూపం దాల్చి అవి గొప్ప పనులకు పోవాలన్నా కూడా ఉత్తర ఖాళీ స్థలాన్ని కలుపుకునేందుకు మనం ప్రయత్నించాలి. ఇక్కడ ఉత్తర ఖాళీ స్థలం, ఇక్కడ మనకు వాయువు పాయింట్ ఎక్కడైతే ఉందో ఆ వాయువు పాయింట్కు స్ట్రైట్గా ఉండే స్థలము మాత్రమే తీసుకోవాలి. ఈ వాయువ్యం ఇక్కడ ఉన్న ఈ వాయువ్యం పాయింట్ నుంచి ఏమాత్రం మీరు ఒకవేళ బయటికి వచ్చినా కూడా అది ఉత్తర వాయువ్య స్థలాలు ఇస్తుంది, అంటే ఉత్తర వాయువు ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ గమనం ద్వారా మనకు రిజల్ట్ ఏర్పడుతుంది. కేవలము డోర్లే కాదు, మనము ఇక్కడ ప్రాంతం అంతా కూడా ఇదంతా కూడా ఉత్తర వాయువ్యం. ఇక్కడ మీరు ఈ వాయువ్యం పాయింట్ నుంచి డైరెక్ట్గా ఒక 45 డిగ్రీలో ఒక గీత గీసుకుంటే ఇదంతా కూడా పడమర వాయువ్యం అవుతుంది, ఇదంతా కూడా ఉత్తర వాయువ్యం అవుతుంది. అంటే ఈ ఉత్తర వాయువ్యాన్ని కలుపుకున్నట్లయితే మీరు ఎక్కడ లేని విధంగా మీకు గొడవలను ఆహ్వానించేటట్టు అవుతుంది. అంటే ఇతరులతో మనకు చేసే వ్యవహారం పూర్తిగా చెడిపోయి అది కోర్టు కేసుల దాకా లేకుంటే ఎన్నో పంచాయతీల దాకా వెళ్ళిపోతుంది ఉత్తర వాయు స్థలం ముక్కలు మనం కలుపుకుంటే. కాబట్టి ఈ స్థలాన్ని కలుపుకోకుండా ఒక్కవేళ మీకు ఇలాంటి స్థలము వచ్చినప్పుడు మీరు దీనిని కట్ చేసిన తర్వాతనే ఇది మీరు కొనుక్కోవాలి. మీ పేర్ల మీద కూడా రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఈ వాయువ్యం పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఏదైతే ఉందో ఈ స్థలాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇది కట్ చేసేయాలి. ఇది మన ఇంటి వాళ్ళ పేర్ల మీద కూడా పెట్టద్దు, ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఇది ఉత్తర వాయుమే అవుతుంది. కాబట్టి ఒకవేళ మీది ఈ స్థలం ఏదైనా పెద్దగా ఉంది, లేదంటే ఎవరు ఎంక్రోచ్ చేసుకోవద్దు, ఇక్కడ ఈ వాళ్ళు కలుపుకోవద్దు, ఈ స్థలము మీది అయి ఉండాలి ఎల్లప్పటికన్నప్పుడు ఈ ఇంటిలో లేని వారికి, అంటే ఇక్కడ ఈ స్థలానికి ఎవరికైతే నైరుతిలో ఉంటారో మీ బంధువులు కానీ ముఖ్యమైన స్నేహితులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఈశాన్యం అవుతుంది, ఈ చిన్న ముక్క అయినా కూడా. సో కాబట్టి వారి పేర్ల మీద చేసినట్లయితే వారు బాగుంటారు. తర్వాత ఇది కూడా మీకు ఇచ్చే ప్రాబ్లమ్ని మీరు దాన్ని తగ్గించగలుగుతారు. ఇక్కడ ఈ స్థలము ఎంతైనా ఉండొచ్చు, కానీ ఒకవేళ ఈ ఈశాన్యం పాయింట్ నుంచి ఒకవేళ సమానంగా ఉన్నట్లయితే ఇది మంచి స్థలము అవుతుంది. ఈశాన్య స్థలాన్ని దాటి కూడా ఎంతైనా ఉన్నా కూడా అది మరింత గొప్ప ఫలితాలను, గొప్ప కీర్తి ప్రతిష్ట ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం తూర్పుకు పోతున్నప్పుడు తూర్పుని ఎంక్రోచ్మెంట్, మన పాతకాలం వాళ్ళు కూడా తూర్పు ఉత్తరాలు కలుపుకోవాలి, ముందుకెళ్ళాలి, వెనక్కి వెళ్ళొద్దు అనేది నానుడి ఉంది. ఇప్పటికీ 70-80 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళు కూడా చెప్తుంటారు తూర్పుని కలుపుకోవాలి, ఉత్తరంని కలుపుకోవాలి అనేది. అంటే అప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా వాస్తుంది. కానీ సరళ భాషలోకి అనువదింపబడిన ఈ వాస్తు వాస్తవాలు వచ్చిన తర్వాత పబ్లిక్కి చేరువైంది. సో కాబట్టి ఈ తూర్పు స్థలాన్ని కలుపుకోవడం ద్వారా మగపిల్లలు కానీ యజమాని కానీ సక్సెస్ని ఈజీగా అందుకుంటారు. వాళ్ళు చేసే ప్రయత్నము హర్డిల్స్ లేకుండా, అడ్డంకులు లేకుండా ఆ రహదారి అనేది వారికి ఈజీ అవుతుంది ఇక్కడ ఈ స్థలాన్ని కలుపుకోవడం. అయితే ఇక్కడ ఈ దక్షిణం ఎంతైతే ఉందో ఈ దక్షిణ ప్రాంతాన్ని మనము ముందుకు వెళ్ళడం ద్వారా ఇక్కడ కూడా ఈ తూర్పు స్థలాన్ని మీరు కలుపుకోవడం ద్వారా మరింత మంచి ఫలితాలు అనేది మీరు పొందుతారు. ఇది ఒకవేళ తీసుకున్న తర్వాత ఇక్కడ నైరుతి నుంచి ఈ ఉత్తరానికి ఎంతైతే కొలత ఉందో, సపోజ్ ఇది 40 ఉంది మీ యొక్క స్థలము, ఇది ఇప్పుడు ఈ కలుపుకునే స్థలము 40 కంటే సగభాగం అంటే 40లో 20 భాగం ఉంటేనే మీరు ఈ ఇంటి లోపల కలుపుకొని ఇది కాంపౌండ్ వాల్ పెట్టుకోవాలి. ఇది 20, ఇది 20, 20 కానీ ఇంకా ఎంతైనా కానీ ఇక్కడ నైరుతి పాయింట్ నుంచి ఈ ఉత్తరం పాయింట్ వరకు లేదా వాయు పాయింట్ వరకు ఎంతైతే ఈ కొలత ఉందో ఈ కొలతను మీరు దాంట్లో ఇందులో సగభాగం మాత్రమే కలుపుకొని ఈ ఇంటి లోపలికి కలుపుకొని ఇప్పుడున్న కాంపౌండ్ వాళ్ళని తొలగించి ఇక్కడ తీసుకున్నట్లయితే ఇది కరెక్ట్ పద్ధతి. అంతేగాని మీ ఇల్లు కొద్దిగానే ఉంది, సపోజ్ ఇదే 40 ఉంది, మీరు కలుపుకున్న స్థలము 100 ఉంది, ఇది మీరు ఒకవేళ ప్లస్ మార్క్ పెట్టినట్లయితే అంటే ఈ నైరుతి నుంచి వాయువ్యానికి ఇది సగము, తర్వాత ఈ నైరుతి నుంచి ఆగ్నేయానికి ఇది సగము, ఈ సగభాగం ఎప్పుడైతే 4 భాగాలు ఏర్పడిందో ఇవి ఉచ్చ స్థానం అవుతుంది, ఇది నీచ స్థానం అవుతుంది. కాబట్టి ఈ నీచ స్థానంలో పడిపోయింది. మనకు ఏమనిపిస్తుందంటే తూర్పు బలంగా చాలా ఉంది, చాలా పెద్దగా ఉంది, ఉత్తరం కూడా చాలా ఉంది, కానీ మీరు నీచంలోకి వెళ్ళిపోయారు.
సో కాబట్టి ఇక్కడ ఉన్న ఫలితాలు మీకు సున్నా అవుతాయి. మీరు తూర్పు కలుపుకున్నా కూడా ఆ యొక్క ఫలితాలు, శుభ ఫలితాలు మీకు అందవు. ఎందుకంటే మీరు రాంగ్ ప్లేస్లో వచ్చి ఉన్నారు, రాంగ్ ప్లేస్ అయిపోయింది. సో కాబట్టి ఇలాంటి స్థలాలలో మీరు ఒకవేళ కలుపుకున్నప్పుడు ఈ యొక్క పద్ధతులను పాటించినట్లయితే మీరు సక్సెస్ని మెండుగా పొందుతారు. ఒకవేళ మీరు కలుపుకున్న స్థలానికి, కలుపుకున్న స్థలం తర్వాత, అంటే ఇప్పుడు సపోజు ఇదే ఇల్లు నీచంలో పడింది అంటున్నాము, ఇక్కడ కాకుండా మీరు కలుపుకున్న తర్వాత మీరు ఆగ్నేయంలోకి వస్తే మీరు దీర్ఘ వ్యాధిగ్రస్తులు అవుతారు. ఇంటిలో ఎవరైనా ఒకరు, లేదా ఇల్లు మొత్తం కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకు ఆ అనారోగ్యమే కాకుండా ఇంకా మిగతా ఈ ఆగ్నేయకి సంబంధించిన అశుభ లక్షణాలు అన్నీ కూడా అంటుకుంటాయి వాళ్ళకి. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది, ఈ కంప్లీట్ వీళ్ళు ఆగ్నేయం పార్టులో ఇప్పుడు 4 భాగాలు ఏర్పడినప్పుడు ఇది ఈశాన్యము, వాయువ్యము, నైరుతి, ఇది ఆగ్నేయమైందో, ఈ ఆగ్నేయంలో వచ్చినప్పుడు అగ్ని ప్రమాదం జరుగుతుంది. రెండవ సంతానానికి పూర్తిగా వాళ్ళ యొక్క లైఫ్ అంతా కూడా కకావికలం అయిపోతుంది. తర్వాత ఫ్రాడ్ చేయబడతారు. ఇతరులు ఈజీగా మోసం చేసి వ్యాపారంలో నష్టం తెచ్చేందుకు ఇవన్నీ కూడా ఆగ్నేయం. అంటే చూడండి, ఈ బొమ్మ చూస్తేనే మీకు ఆగ్నేయంలో ఎక్కడో ఉంది. ఇదే పద్ధతిని మన బెడ్రూమ్లలో కూడా చాలామంది ఏం చేస్తున్నారు, సపోజ్ మనకు ఇది బెడ్రూమ్ అనుకున్నప్పుడు ఇక్కడ అలమారి, ఇక్కడ మనకు సెల్ఫ్లు వస్తాయి. స్థలము ఎంత ఉందో దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. ఇప్పుడు 10 బై 10 ఒక చిన్న బెడ్రూమ్ ఉంది. ఆ 10లో 1.5 ఇది పోయింది, మిగతా మనకు 8.5 మాత్రమే మిగిలింది. ఇక్కడ మనకు మనిషి ఉండేందుకు 1.5 కావాలి. 8.5 నుంచి 1.5 పోతే ఇది 6, 7. ఈ 7లో 6 మంచం వస్తుంది. ఇక్కడ మీకు ఒకటే మిగిలింది. అప్పుడు ఇక్కడ ఏమైంది, పడమరనేమో హెచ్ 1.6 అయింది, ఇక్కడ 1 అయింది. అంటే ఇది స్థూలంగా ఏమైంది, ఆగ్నేయ భాగానికి వెళ్ళిపోయి ఉంది. వీళ్ళే వాళ్ళ కెరీర్లో వెనుకబడిపోతారు. వాళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా, వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నా కూడా, వాళ్ళకు నిజంగా మేము కరెక్ట్గా వర్క్ చేస్తున్నాము అని అనుకున్నా కూడా వారికి సక్సెస్ అనేది మనం కరెక్ట్ పాయింట్ వాళ్ళకు చేరదు. ఎన్ని ఏళ్ళు కృషి చేసినా కూడా వాళ్ళ ఆగ్నేయ భాగంలోకి మంచాన్ని వేసుకొని ఉంటున్నారు. ఇక్కడ పడమర తూర్పు తక్కువైపోయింది. తూర్పు తక్కువ అంటేనే పురుషుడు భ్రష్టు పట్టిపోతాడు. అంటే అతని నష్టం, అతని కెరీర్ అంతా కూడా హర్డిల్స్తో నిండిపోతుంది. సో కాబట్టి ఇక్కడ తూర్పు తక్కువైంది, ఇక్కడ పడమర హెచ్చైంది. కాబట్టి ఈ మంచము వేయడం కూడా గదికి పై పక్క అన్నప్పుడు ఈ స్థలాన్ని మొత్తం 4 భాగాలు చేసినప్పుడు ఈ ఎక్కువ భాగము ఈ దక్షిణంని పడమరని ఆకుపై చేసే విధంగా వేసినట్లయితే, అంటే ఇక్కడికంటే పడమర కంటే ఎక్కువ ఖాళీ స్థలం వచ్చేలాగున, ఒకవేళ మనకి ఇక్కడ మనకు 6 అడుగులకు వచ్చే అవకాశం లేదు, 6 అడుగుల మనకు ఈ మంచం వచ్చేందుకు అవకాశం లేదు. అప్పుడు ఏం చేయాలి? 3 అడుగుల మంచమే వేసుకోవాలి. ఒకరే పడుకున్నా కూడా ఇబ్బంది లేదు. కానీ మనము ఈ గదిలో మనము డబుల్ మంచము అంటే అది 6x5 ఉంటుంది. అది బలవంతంగా వేయడం వలన ఖచ్చితంగా ఈ నైరుతిలో పడుకోవాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కూడా ఆ ఇంటి పెద్దవారు ఎవరైనా కూడా ఒక్కరు పడుకున్నా కూడా ఆ యొక్క గుడ్నెస్ అంతా కూడా పిల్లలు కూడా వస్తుంది. యజమాని గది కరెక్ట్గా ఉన్నప్పుడు యజమాని ఇంజన్ లాంటి వాడు, రైలుకి ఇంజన్ లాంటి వాడు, మిగతా బోగీలు కూడా ఇంజన్ బాగుంటే అవి వాటికి శక్తి ఉండదు, వాటికి ఇంజన్ ఉండదు, అవి వెనకాల వస్తూనే ఉంటాయి. ఇంజన్ బాగుంది, ఇంజన్ స్పీడ్గా పోతుంది, ఇవి కూడా స్పీడ్గా వస్తాయి, అది ఆగిపోతుంది, ఇది కూడా ఆగిపోతుంది. కాబట్టి నైరుతిలో డబుల్ మంచం వేయకుండా ఉన్న ప్లేస్లో, గదిలో, ఆ కొలతలలో మీరు సింగిల్ బెడ్రూమ్ కూడా వేసి ఉన్నట్లయితే మిగతా వారు మిగతా గదులలో ఒకవేళ అడ్జస్ట్ అయ్యేందుకు చిన్న ఇంటికి ఈ చిన్న ఇళ్ళల్లో వారే అందులోనే బాత్రూమ్, అది కూడా వాయువు పెరిగి తర్వాత ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లో నైరుతుల బాత్రూమ్, అంటే చిన్న చిన్న ప్లేస్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఆ యూటిలైజ్ చేయడంలో ఏ విధమైన వాస్తు మిస్టేక్ జరుగుతుంది అనేది ప్లానర్కు తెలియదు, తర్వాత మీకు తెలియదు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే వాస్తుశాస్త్ర వాస్తవాలు గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్ అమెజాన్లో దొరుకుతుంది. ఒకసారి తెరిచి దాన్ని చదవండి, అవగాహన ఏర్పడుతుంది. అవగాహన ఏర్పడితే మీకు మీరుగానే మీరు ఇంటిని మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాల గురించి మంచం ఎక్కడ వేయాలి, తర్వాత ఇది ఎంత ఉండాలి అనేది ఒక ఎక్స్పర్ట్ అక్కడికి వచ్చి విజిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఆయన రావాలన్నా కూడా ఖర్చు అవుతుంది, మీరు కూడా ఖర్చు, అనవసరంగా ఖర్చు. ఒక కొత్త ఇల్లు కడుతున్నప్పుడు మీరు ప్లాన్ తీసుకున్నప్పుడు ఫీజు ఇచ్చినా కూడా ఒక బాగుంటుంది, కానీ ఈ చిన్న చిన్న విషయాలు కూడా. సో కాబట్టి ఇట్లా మనకు నీచంలో పడకుండా ఒక ఖాళీ స్థలాన్ని ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కలుపుకున్నప్పుడు మనకు పూర్తి నైరుతి భాగంలో ఉండిపోకుండా కొద్ది భాగాన్ని ఉత్తర భాగాన్ని ప్లస్ తూర్పు భాగాన్ని కలుపుకొని ఉన్నట్లయితే ఒక జిల్లా నేలుతారు మీరు. ఒక 10 మండలాలకు మీరు ఒక కింగ్ అవుతారు. మీరు చాలా సెలబ్రిటీస్ కానీ చాలా వాళ్ళు ఒక లీడర్ లాగా ఉన్న వ్యక్తుల ఇండ్లు మీరు గమనిస్తే చూడండి, తూర్పు అధికంగా ఖాళీ స్థలం, ఉత్తరం అధికంగా ఖాళీ స్థలం, నైరుతిలో రెండవ మిద్ద ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, దాని మీద ఎంతో కొంత పెంట్ హౌస్ లాగా ఉంటుంది. అలాంటి ఇండ్ల వారే వెలుగుతుంటారు మనకు. అంతేగాని మనము వాళ్ళ జాతకం బాగుంది, ఆయనది ఆస్ట్రాలజీ ప్రకారం మంచి నడుస్తుంది, అనేది కాదు. సో కాబట్టి ఇల్లు ఫస్ట్ మన కంటికి కనిపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఇట్లా ఆగ్నేయ భాగంలో ఉండకుండా మీరు ఈ నైరుతి భాగంలో ఉంటూనే కొద్ది భాగము తూర్పు భాగంలో కలుపుకోవడం ద్వారా మగపిల్లలు యజమాని సక్సెస్ సాధిస్తారు. ఇది ఉత్తర భాగాన్ని సగభాగాన్ని ఒక పావు భాగాన్ని ఆక్రమిస్తే స్త్రీలకు ఆరోగ్యంతో పాటు వాళ్ళకు ప్రఖ్యాతి గౌరవం కూడా పెరుగుతుంది, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా పదింతలు పెరుగుతుంది. కుబేర స్థానాన్ని కలుపుకోవడం అంటేనే గొప్ప స్థలం. సో కాబట్టి ఇట్లా స్థలాలని మీరు కలుపుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారు, డైరెక్ట్గా ఈ కాంపౌండ్ తీయడం లేదు కదా, కాంపౌండ్ తీయకుండా ఒక చిన్న గేటు పెడదామని చెప్పేసి దీంట్లోకి వెళ్ళి గేటు పెట్టి ఇది కూడా వాడుతున్నారు. ఎప్పుడైతే మీరు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం లోపలికి మీరు పోతారో ఆ ఖాళీ స్థలాన్ని మొత్తం వాడుతున్నట్టే. మీరు గేటు పెట్టకుండా మీరు బయట నుంచి వాడితే ఉత్తర ఖాళీ స్థలము మనకు ఉన్నది, బయటి వైపు ఉన్నది, అది బయట నుంచి నడిస్తే దాని యొక్క ఫలితాలు వస్తాయి. కానీ ఇక్కడ నుంచి ఇంత లాంగ్ పోవాలన్నా, ఇక్కడనే మనం మొక్కలు పెట్టుకుందాము లేదా ఏదైనా చెట్లు పెట్టుకుందాము, కూరగాయలు పెట్టుకుందాం అని చెప్పేసి ఇందులోకి వెళ్ళడం ద్వారా ఈ పూర్తి నష్టదాయకం ఏర్పడుతుంది. అంటే వాస్తుని అవగాహన చేసుకోవడం ఒకటి, అది వాడడం మరొకటి, దానిని ఆచరించడం, దానివల్ల రిజల్ట్. ఇప్పుడు మీరు చాలామంది ఏమంటారు, ఇక్కడ ఉన్నాం, ఉత్తరం కలుపుకున్నాం, పూర్తిగా నష్టపోయాం. ఎందుకు నష్టపోయారంటే ఇక్కడ మీరు చేసిన పద్ధతులన్నీ కూడా రాంగ్ అయ్యాయి. ఉత్తర స్థలాన్ని ఎంతవరకు కలుపుకోవాలి, ఉత్తర స్థలం కలుపుకుంటే దానికి మనం గేట్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడి నుంచి బయటికి రావాలి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకవేళ ఈ ఉత్తర స్థలాన్ని గేటు ద్వారా పెట్టుకున్నట్లు ఎట్లయితే మనం దీంట్లోకి ఎంటర్ ఇస్తుంటామో, అంటే మనం దీంట్లోకి వెళ్ళి వస్తుంటామో, ఇక్కడ ఒకవేళ ఈ ఇంటికి సెప్టిక్ ఉంది, ఇది మనం గేటు ద్వారా పెట్టుకొని వాడుతున్నాము, ఇది దాదాపు ఇది 40 ఉంది, ఇది దాదాపు ఒక 60 ఉంది, 50 ఉంది సపోజ్. అప్పుడు ఈ గుంత ఏమైంది, సగభాగం నుంచి దక్షిణంకి వచ్చి పడింది, అది దక్షిణం గుంత అయిపోయింది. ఇదే పూర్తిగా మీరు ఆ ఇల్లు ఆ స్థలము అమ్ముకుంటారు, కొన్ని రోజులకు ఈ ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటారు మీరు. దక్షిణంలో గుంత ఉండడం వల్ల ధనం పూర్తిగా మనకు ఫైనాన్షియల్ లాస్ జీరో అయిపోతుంది. మనం వెతకాల్సి వస్తుంది, ఒక్క రూపాయి గురించి కూడా 100 రూపాయలు 1000 రూపాయల గురించి కూడా వెతకాల్సి వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఈ చేయడం వలన ఉత్తరం స్థలం కలుపుకోవడం వల్ల కానీ తూర్పు స్థలం కలుపుకోవడం వల్ల ఆ తరువాత వచ్చే పరంపర ఏమవుతుంది, అక్కడ ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచన చేయాలి. ఆలోచన చేయాలంటే ఒక ఎక్స్పర్ట్ని పిలిపించి మనం ఇన్ని లక్షలు పెట్టి మనం కొంటున్నాం, ఇది మినిమంగా ఎంతో కొంత 5 లక్షల కంటే తక్కువ ఉండదు ఎక్కడ కూడా, ఏ చిన్న గ్రామము పుట్టు ఊర్లో కూడా ఇది 5 లక్షల కంటే తక్కువ ఉండదు మామూలుగా చెప్తున్నాం.
మరి దానికి అది కొంటున్నప్పుడు అది సద్వినియోగం అవ్వాలి, మన డబ్బు మనకు మంచి జరగాలి అన్నప్పుడు మీకు ఎవరైతే వాస్తు బాగా తెలిసి ఉన్నారని అంటే ఎక్స్పర్ట్ ఉండాలి. ఆయన మళ్ళీ వేరే వర్క్ చేస్తూ ఇంకొకటి దీన్ని ఏదో టైంపాస్గా చేయొద్దు. ఈ టైంపాస్గా చెప్పేవాళ్ళు చాలామంది అయిపోయారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఇంకొక ఉద్యోగం ఉంది కాబట్టి ఇది టైంపాస్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఫ్రీగా చెప్తారు, డబ్బు తీసుకోరు. వీళ్ళకేం కావాలి, ఇంటి వాళ్ళకి ఎవరైతే ఫ్రీగా చెప్తారో వాళ్ళని పిలుస్తారు. అతడు చెప్పేది నష్టదాయకము, మీరు ఆచరించేది నష్టపోయేది మీరు, సమస్య పాలయ్యేది మీరు, అధహాపాతాలానికి వెళ్ళిపోయేది మీరు. ఆయన ఏం చెప్తాడు, డబ్బు తీసుకోలేదు కాబట్టి ఆయన కూడా ఏమంటాడు, నాకు నా బాధ్యత కాదంటాడు ఆయన. సో కాబట్టి ఇట్లా ఎక్స్పర్ట్ని అందులో ఉన్న వాళ్ళని దినము రాత్రి పగలు అదే ధ్యాసతో ఉన్న వృత్తి వారిని మీరు పిలుచుకొని ఏదైనా వాస్తుపరంగా, ఇదే కాదు మనం ఏ వర్క్ చేసినా కూడా అందులో ఎవరైతే ఉన్నారో ఎక్స్పర్ట్ ఉన్నారో, ఇప్పుడు మనం ఒక టైల్స్ పెడతాము, ఆ టైల్స్ మ్యాన్ అనేది కరెక్ట్గా ఎన్ని వేల ఇండ్లు చేసిన వాడైతే ఈజీగా చేయగలుగుతాడు, పర్ఫెక్ట్గా చేయగలుగుతాడు, మంచిగా చేయగలుగుతాడు. అదేవిధంగా మనం వుడ్, లేదంటే మనం ఫ్లోరింగ్, లేదంటే పెయింటింగు, లేదంటే మనము స్లాబు, సెంటరింగు, ఇవన్నీ కూడా మనం ఎక్స్పర్ట్ చేతనే చేయించాల్సి వస్తుంది. మన బంధువో మన స్నేహితుడో మనకు తెలుసున్నవాడు అయితే వాడు నష్టం చేస్తాడు, అతన్ని మీరు తిరిగి అడగలేరు కూడా మీరు. సో కాబట్టి ఇట్లా ఇక్కడ అదేవిధంగా మీరు ఒకవేళ ఈ స్థలాన్ని మీరు దక్షిణ పక్కన మీరు కొనుక్కున్నారు, లేదంటే మీరు నీచంలోకి పూర్తిగా రాకున్నా కూడా సగభాగం నుంచి ఒకవేళ ఈ ప్రాంతంలోకి వచ్చి ఉన్నట్లయితే, మీరు వాయువ్య భాగంలోకి వచ్చినట్లయితే ఈ నాలుగు ముక్కలలో ఒక ముక్క వాయు భాగంలో, అంటే ఈ ఇంటికి ఉత్తర కాళస్థలం తక్కువ అయిపోయి దక్షిణ కాళస్థలం ఎక్కువ ఉన్నప్పుడు, అంటే మీరు దక్షిణ భాగాన్ని మీరు కొనరు, ఎవరికి కూడా దక్షిణ భాగాన్ని కలుపుకోరు. కానీ మీరు ఇది కొన్న తర్వాత దక్షిణం కలుపుకొని ఇందులో గేటు పెట్టి ఇది తిరిగి వాడుతున్నట్లయితే మీరు వాయువ్య భాగంలో ఉన్నట్టు లెక్క. అప్పుడు ఏమవుతుంది, అది కోర్టు కేసులు, అనవసరం కోర్టు కేసులు, గృహహింస కేసులు, జగడాలు, వైరాలు, కొట్లాటలు, నోటీసులు, ఈ వ్యాపారం నష్టము, ఐపీ పెట్టడము, ఇవన్నీ కూడా మీ యొక్క టాలెంట్ మొత్తం జీరో అయిపోతుంది. అనేక సమస్యలు వస్తాయి దీంట్లోకి. అరే మనము వాస్తు కింద ఉన్నాము, కాంపౌండ్ ఉంది, ఈ ఇంటికి దక్షిణం భాగం తక్కువ ఉంది, ఈ ఇంటికి ఉత్తర భాగం ఎక్కువ ఉంది, కానీ మీరు ఇందులోకి చెట్లు పెట్టి ఈ స్థలాన్ని వాడుకోవడము, లేదంటే మీకు మరొక దారి ఉండదు బయట నుంచి. మీరు ఒకవేళ ఈ ఇంటికి ఈ తూర్పులో గేటు పెట్టుకొని మీరు ఇందులోకి రావడానికి ఇది ఇతరుల స్థలమై ఉంటుంది, లేదా ఇంతవరకే ఉంటుంది, మీకు స్థలం ఇంతవరకే ఉంటుంది. మీరు ఈ తూర్పు గేటు పెట్టుకొని మీరు ఇట్లా ముందుకు వెళ్తుంటారు, అప్పుడు ఇందులోకి రావడానికి స్థలం లేనప్పుడు అప్పుడు ఇందులోకి గేటు పెడుతున్నారు.
ఒక్క ముక్క స్థలంలో ఉన్న ఒక ముక్క అది పనికిరాదు అన్నప్పుడు దాన్ని పూర్తిగా కట్ చేసి బయటి నుండి వాడుకోవాలి, లేదంటే పక్క వాళ్ళకి అమ్మేయాలి, లేదంటే ఒకవేళ వాళ్ళు తీసుకోలేరు మీరు పూర్తిగా దాన్ని అట్లాగే ఉంచేసేయండి. కానీ అది మళ్ళీ తిరిగి వాడుకునేందుకు మనకు అనువుగా ఉంది, ఎక్స్ట్రా స్థలం ఉంది అనడం ద్వారా ఈ సిస్టమ్ అంతా కూడా గడిబిడ గడిబిడ అయిపోతుంది అంత కంప్లీట్గా. సో కాబట్టి ఉత్తర స్థలం కలుపుకోవడం అనేది సదా ఉత్తమం. మీరు ఒకవేళ వెంటనే ఖాళీ స్థలం ఉన్నట్లయితే దీనిని వెంటనే కలుపుకునేందుకు కొనేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే దూరంగా ఉన్న స్థలాలు కొనే కన్నా ఈ దగ్గర ఉండి స్థలాలు దాంట్లో సగభాగం కలుపుకొని సగభాగం బయట నుంచి వాడుకున్నట్లయితే విశేష ధనాదాయంతో మీరు వెలుగుతారు. ఉత్తర స్థలం కొంతమంది ఇది కొనడానికి ఈ ఇంటి లోపల ఇంకేమైనా ఫస్ట్ ఫ్లోర్ వేద్దామా, సెకండ్ ఫ్లోర్ వేద్దామా అని ఆలోచిస్తుంటారు. ఇందులో వాస్తుక ఉన్న తర్వాత మీకు మంచి ఫలితం వస్తుంది, ధన ఆదాయం పెరుగుతున్నప్పుడు మీరు పైన వేసే కన్నా కింద ఈ గ్రౌండ్ ఫ్లోర్ని ఇది కలుపుకున్నట్లయితే మీరు ఇక్కడ ఇలాంటి ఇండ్లు 5 కట్టగలుగుతారు. అంత ధనాదాయం మనకు సక్సెస్తో పాటు ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యము ధనం తెస్తుంది, ధనము ఆరోగ్యం రెండు ఉన్నప్పుడు ఆ మనిషిని ఎవరైనా ఆపగలరా? ఇంకా వేరే పెద్ద పని చేసేందుకు ఆయన ముందుకు వెళ్తుంటాడు. సో కాబట్టి మనకు సహజమైన శక్తులు మన లోపల ఉంటాయి, కానీ దాన్ని మేనేజ్ చేస్తూ చూద్దాంలే చేద్దాంలే, అతడి ఇంట్రెస్ట్ ఉంటే అతడే అమ్ముతాడు, అతనికి కష్టం ఉంటే అమ్ముతాడు, అప్పుడు కొందాంలే అనుకుంటారు. అతనికి ఒకవేళ అమ్మకుండా ఆయన కట్టకుండా ఉన్నట్లయితే ఈ స్థలాన్ని మీరు వెళ్ళి ఇంత కాదయ్యా ఇంత ఇస్తాము, లేదా ఒక రూపాయి ఎక్కువ ఇస్తామని చెప్పి కలుపుకునే స్థలం అది. ఇప్పుడు సైట్ విజిట్ వెళ్తాం మనం, కొత్త ఇంటికి మనం ప్లాన్ ఇస్తున్నప్పుడు సైట్ విజిట్ వెళ్ళినప్పుడు ఇలాంటి స్థలాలు ఉన్నప్పుడు మనం ఈ స్థలాన్ని కొనమంటున్నాం అంటే మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఆయన ఇల్లు కడితే మీరు మళ్ళీ మీరు లైఫ్ లాంగ్ మీరు ఇక్కడ ఉత్తరం అంతా బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడు ఉన్న ఉత్తర ఖాళీ స్థలం, చిన్న ఉత్తర ఖాళీ స్థలంనే మీరు అందులోనే ఇమడాల్సి వస్తుంది. మనకు ఎక్స్పాండింగ్ ఇక్కడ మనకు అవకాశం ఉన్నప్పుడు, కొనుక్కునేందుకు ఆస్కారం ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎందుకు కొనొద్దు అంటున్నాను నేను. వాస్తుని ఎట్లా వాడాలి అంటే మనము సక్సెస్కి ఒక మీడియాగా వాడాలి, అంతేగాని నేను వాస్తు వాడతా అదే వచ్చి నాకేమో డబ్బు ఇవ్వాలి, పదవి ఇవ్వాలి, ప్రఖ్యాతి ఇవ్వాలంటే కాదు. మనం ఒక వెహికల్ మీద కూర్చొని మనం పోవాల్సి వస్తుంది, ముందుకు నడిపించుకుంటూ పోవాల్సి వస్తుంది. ఆ వెహికలే ఈ వాస్తు. వాస్తు ఇంట్లో ఉంటున్నావు, బాగా ధనాదాయం ఉంది, ఆరోగ్యం ఉంది, ఇంకేదో సాధించాలని తపన ఉంది, అప్పుడు ఈ ఉత్తర స్థలాన్ని కలుపుకోండి.
విశేష ధనాదాయం కాదు, మీకు మీరు మీ స్థాయికి మీరు చేసే ప్రయత్నం అనేది చూడండి. మీరు ఎంత అది ఎంతో కఠినమైన సమస్య ఏదైనా ఉందనుకోండి, అది మీకు ఈజీగా వచ్చి పడుతుంది. అదే మీరే ఆశ్చర్యపోతారు, ఈ రిజల్ట్ అనేది ఎంత మనకు ఇస్తుందా అనేది. మనం ఎంతో గొప్పగా అనుకున్నాం దాన్ని, ఎంతో కఠినం అనుకున్నాము ఆ ప్రాబ్లమ్ని, అది ఇంకెంతో అనుకున్నాము, కానీ అది ఎంత ఈజీగా మనకు ఆకుపై మనకు వచ్చిందంటే ఈ ఉత్తర ఖాళీ స్థలం ఇచ్చే చాలామంది మీరు కలుపుకున్న వారి ఇండ్లు ఎప్పుడైనా ఉత్తర ఖాళీ స్థలం కలుపుకున్న మీ స్నేహితులు బంధువులు ఎవరైనా ఉంటే వారి రిజల్ట్ అడగండి. వాళ్ళు చెప్తారో చెప్పరో తర్వాత విషయం. ఎందుకంటే నేను డబ్బు బాగా సంపాదించాను బాగున్నాను చెప్పేసి ఎవరు చెప్పరు, ఎందుకంటే నువ్వు బాగుపడొద్దని. ఏముందయా కలుపుకున్నాం అంతేనే ఉన్నాం అంటున్నారు. ఇప్పుడు మేము ఎప్పుడైనా వాస్తు మార్పులు ఇచ్చిన తర్వాత ఒక 5-6 ఏళ్ళకు ఆయన చాలా ప్రాబ్లమేటిక్ ఉన్నప్పుడు మనకు కూడా మనము చాలా ఫైటింగ్ చేసి, అంటే మనం చాలా దాంట్లో లీనమైపోయి ఒక ప్లాన్ ఇస్తాం ఆయన అందులోంచి బయట పడేందుకు. అది పడ్డాడా లేదని చెప్పేసి మాకు కూడా ఎంతో కొంత ఉంటుంది. అది ఒక 5 ఏళ్ళకు 6 ఏళ్ళకు అడిగినప్పుడు బయట పడ్డా కూడా మేము ఇతరుల చేత మేము అడిగినప్పుడు ఒకవేళ అది తెలిసినప్పుడు ఒకవేళ ఫోన్ చేస్తే ఏం లేమయ్యా అట్లాగే ఉన్నామంటారు. చెప్పడంలో ఏముంది, మేము బాగుపడ్డాం, మంచిగా పడ్డాం, మంచిగా అయ్యాము, ఈ వాస్తు వల్ల బాగుపడ్డాం అని చెప్పేసి మీరు 10 మందికి చెప్పడం ద్వారా మీరు ఆయనకు వచ్చే పుణ్యంలో మీకు కూడా పుణ్యం వస్తుంది. మనం ఒక్కరమే బాగుపడాలనే ఉద్దేశంతో వీళ్ళు కొంతమంది అట్లనే ఉన్నాము, ఏం లేదు, ఏముంది ఏముంది, ప్రాబ్లం నుంచి బయటపడ్డావు, అదే గొప్ప పని, అదే మీకు సక్సెస్, అదే జీవితం కొత్త దారి. ఆ దారి ఇతరులకు కూడా చూపించాలి. ఎందుకంటే నీకు దైవకృప వలనో లేకుంటే విధి వలనో ప్రకృతి వలనో గౌరు తిరుపతి రెడ్డి వాడే అవకాశం నీకు లభించింది. ఈ అవకాశము నీకు ఎట్లా లభించిందో ఇలాంటి లభ్యత ఇతరులకు ఇవ్వాలి. నువ్వు దాంట్లో ఒక రూపాయి పెట్టేది లేదు, ఒక ఏం లేదు, శ్రమ లేదు, ఏం లేదు. ఎవరన్నా బాగా ప్రాబ్లమేటిక్ ఉన్నారు, చాలా సమస్య ఉన్నారు, అతనికి ఎక్కడ ఏమి చేయాలో అసలు అర్థం కావడం లేదు, ఒక మాట డబ్బు సాయం చేయకండి, మాట సాయం చేయండి. ఫలానా పాశ్చాత్య వాస్తవాలు బుక్ చదువు, తెచ్చుకో, 350 రూపాయలు అమెజాన్లో ఉంది, ఇది చదువు, ఇందులో ఆ డోరు ఇక్కడ మీ ఇంటికున్న డోర్లు తప్పని చెప్తున్నారు, అది మార్చు. కనీసం బుక్కు చూసి మార్చుకున్నా కూడా ఆయన 10% ఉన్న వ్యక్తి మినిమం ఒక 50-60 వస్తాడు బయటికి. సో కాబట్టి అది కూడా గొప్పనే కదా. సో కాబట్టి ఇలాంటి చర్యలు మనం చేయడం ద్వారా మనకు కూడా కొత్త మనకు హెల్పింగ్ కానీ, లేదంటే దైవ కృప కానివ్వండి, వరం కానివ్వండి, ఏదైనా మనం ఒకరికి చేస్తే మనకు దేవుడు చేస్తాడనేది మనం తెలుసుకొని ఈ ఉత్తర స్థలాన్ని ఎవరైతే కొనేందుకు అవకాశం ఉందో వారికి చెప్పండి. కనీసము మీరైనా ఫస్ట్ కొనుక్కొని బాగుపడండి. మీరు బాగుపడితే అందరు మీ ఇంటికి వస్తారు, మిమ్మల్ని అడుగుతారు, ఏం చేసామంటే ఫలానా ఇట్లా వాస్తుగా అంత మార్చుకున్నాము, ఇది కూడా కొనుక్కున్నాము, బాగున్నాము అని చెప్పేసి.
సో ఇలాంటి స్థలాలు ఒకవేళ మీ ఇంటి పక్కన ఉంటే, తూర్పు స్థలంలో కూడా ఒకవేళ స్థలాలు ఉంటే కొనేందుకు సిద్ధపడండి. కొత్త లైఫ్ని పొందండి, శుభ ఫలితాలు అధికంగా పొందండి. ఇతరులు కూడా చెప్పండి, సక్సెస్ సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.